Hi.
Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజైతే చిన్న షార్ట్ లాగా పోస్ట్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. నిజానికి మన ఛానల్లో నేను వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదు, దానికి కొంచెం రీజన్ ఉంది. రేపైతే ఖచ్చితంగా శారీస్ అవి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు తల్లిదండ్రులకి ఏది చేసినా అది ప్రేమతో చేస్తారు కాబట్టి వాళ్ళు ఇచ్చే చిన్న గిఫ్ట్ అయినా మనకి చాలా వాల్యుబుల్, అలాగే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈరోజైతే మా దుర్గం తల్లి ఏదో చేసిందంట, చూపిస్తాను మీకైతే, చూసేయండి.
నాకు
ఇప్పుడైతే మా అమ్మాయి ఏం చేసిందో చూపిస్తుంది, చూసేయండి. చూపి బుజ్జోడా.
This is a handbag. This is a pouch.
Okay, ఇటు ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ ఒక ఫ్లవర్ షేప్లో కట్ చేసి I love my family అని చెప్పేసి ఇదిగోండి ఇలా మనం పౌచ్ లాగా చేస్తాం కదా, అదిగోండి అలా చేసింది. అలాగే ఇది ఒక హ్యాండ్ బ్యాగ్ అనమాట,
Two handbag.
2 hand bags అంట. ఎవరి కోసం చేసావు నాన్న?
మా సిస్టర్కి, నీకు, అమ్మకి.
అమ్మమ్మకు కూడా ఇస్తావా? ఓకే, వెరీ గుడ్, చూపి.
Hand bag.
Okay, Money పెట్టుకోవడానికా?
Money. Yes.
పేపర్లో మనీ పెడితే ఉంటాయా?
ఓన్లీ డబ్బు వరకు ఉంటాయి.
ఇదిగోండి ఈ 2 హ్యాండ్ బ్యాగ్స్ అయితే పేపర్ని తెలుసు కదా, మధ్య కుట్లో మిడిల్లో పిన్ చేస్తారు కదా, మేమైతే చిన్నప్పుడు మధ్య కుట్టు అనేవాళ్ళం వాటిని. అక్కడ పేపర్స్ రిమూవ్ చేసేసి తనకు వచ్చిన ఆలోచనకి తనకు వచ్చిన దాంట్లో అయితే మా పాప ఇలా చేసిందనమాట. ఇది అందరికీ మాకేం యూజ్ అవుతుంది అని ఏం అనుకోకండి, మన హ్యాపీనెస్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you దుర్గం తల్లి.
Thank you. Bye.
ఇంక ఈ వీడియో అయితే మొన్న మండే రోజు షూట్ చేశాను అనమాట. చీరాల్లో మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉందండి, ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మేము ఎప్పుడో చిన్నప్పుడు ఆల్మోస్ట్ ఈ చెట్టుకి ఒక 19 ఇయర్స్ అలా ఉంటాయండి. నేనైతే చిన్నప్పుడు దీని మీద ఎక్కి కూర్చొని నేను, మా తమ్ముడు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, అలాగే అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా, అందరం అయితే పైన కూర్చొని మన కింద చైర్లో కూర్చొని ఎలా మాట్లాడుకుంటామో మా చిన్నప్పుడైతే మేము ఈ చెట్టు మీద కూర్చొని అలా మాట్లాడుకునే వాళ్ళం అన్నమాట.
అమ్మో, రోడ్డు ముడిచిత్తుకుంది తల్లి. ఉయ్.
నాకైతే ఈ చెట్టుతో చాలా మెమరీస్ ఉన్నాయండి చిన్నప్పుడు. అలాంటి మేము ఎక్కి పెరిగిన చెట్టు మీదకి ఈరోజైతే చెట్టుకి సారీ మా పాప ఉయ్యాలతో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూసారా, వాళ్ళ అమ్మమ్మ ఊపుతుంటే. ఏవైనా చిన్నప్పుడు మెమరీసే వేరు కదా. అప్పుడు మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో ఇప్పుడు మన జనరేషన్ పిల్లలు అవి ఎంజాయ్ చేస్తుంటే చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏదో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ రేపైతే కంపల్సరీ వస్తాను, చూడండి ప్లీజ్. ఉంటానండి.